Thank you, thank you sir. Thank you.
నా ఒపీనియన్ అంటే కొంతమంది ప్రజల కోసం ఎక్కువ చేస్తారు, కొంతమంది స్టేట్ కోసం ఎక్కువ చేస్తారు. బ్యాలెన్స్ ఉంటుంది.
What is difference sir? State ఏంటి, ప్రజలు ఏంటి? ప్రజలంటేనే స్టేట్ కదా.
డిఫరెన్స్ అంటే వాళ్ళకుంది డిఫరెన్స్, మనకు లేదు.
ఓకే.
ఇంకా
సో మీరే చెప్పాలి, మీ ఒపీనియన్ చెప్పమన్నాను. ఒపీనియన్ 1 సెకండ్లో చెప్పేయచ్చు, మీరు ఆలోచించి చెప్తున్నారు.
ఎందుకంటే ఇది రాజకీయం కదా, ఎందుకు లేని పని తలకైన పని.
మీరు డేరింగ్ అండ్ డాషింగ్ డైరెక్టర్, చెప్పొచ్చు సార్, చెప్పేసేయండి మీ ఒపీనియన్.
డేరింగ్గా కానీ మొత్తం ఇండస్ట్రీకి నేను రిప్రజెంటేటివ్ అయ్యాను అనుకోండి, మొత్తం అందరు నా మీద పడతారు. నేను ఓపెన్గానే మాట్లాడతా, ఎవరికి భయపడను. కానీ ఇండస్ట్రీ అనేది ఒకటి ఉంది, మా మదర్ లాంటిది ఇండస్ట్రీ.
మీ ఇండస్ట్రీకి ఎవరు వస్తే బాగుంటుంది?
అవుతున్నారు అని అంటే మీరు అందరూ ఇంట్లో కూర్చున్న వాళ్ళు.
సో ఓటు కొనే వాళ్ళ గురించి, ఓటు కొనే వాళ్ళ గురించి.
ఓటు కొనేవాళ్ళు అని అంటే వాళ్ళు కరెక్ట్ వాడు కాబట్టి కొంటున్నారు, న్యాయంగా ఉండేవాడు కొనాల్సిన అవసరం. నేనైతే I'm against buying votes.
Okay,
Sir,
దానివల్లే మాకు గుర్తింపు వస్తుంది, దాన్ని కాపాడుకోవాలి. రాజకీయ పార్టీలు అది వాళ్ళ వృత్తి, ఇప్పుడు వృత్తి అయిపోయింది. సో
మీ నెక్స్ట్ ప్రాజెక్ట్ ఏంటి sir?
మాది రానాతో చేస్తున్నాను, రాక్షసరాజు టైటిల్.
Thank you so much.
ధన్యవాదాలు.
<laughs>
fingers.